నమస్తే, welcome to NVTV 24x7 news channel. Shri Sathya Sai జిల్లా కదిరి నియోజకవర్గ పరిధిలోని తనకల్లు మండల కేంద్రంలోని 30 పడకల ఆసుపత్రి ఉన్నప్పటికీ 8 మంది వైద్యులు ఆదివారం వచ్చేసరికి వైద్యులందరూ వారికి వారి సెలవులు తీసుకుంటున్నారు. ఆదివారం నాడు రోగులను పట్టించుకునే నాథుడు కరువయ్యారు. ఆసుపత్రిలోని సిబ్బందిని వైద్యుల విషయం అడిగితే పట్టించుకోలేని దుస్థితిలో ఉన్నారు. కనీసం డ్యూటీ డాక్టర్ ఎవరనే విషయం కూడా చెప్పలేకపోతున్నారనే విషయం కూడా తెలియక సతమతమవుతూ ఒకరికొకరు చెవులు కొరుక్కునే పరిస్థితి ఎదురైన సందర్భంలో ఏం చెప్పాలో కూడా తెలియని స్థితిలో ఉన్న మీరు చేసేదేం లేక డైరెక్ట్గా ఓ డాక్టర్కు ఫోన్ చేసి ఈరోజు డ్యూటీ డాక్టర్ గురించి అడిగి తెలుసుకుని చివరికి షణ్ముఖ ప్రియ అని తెలిపారు. ఆమె ఫోన్లో వివరణ అడగగా ఆమె డ్యూటీ డాక్టర్ నేనే అయినప్పటికీ మరో వైద్యుని రిక్వెస్ట్ చేసుకుని భాస్కర్ అనే వైద్యుని ఆసుపత్రికి హాజరవ్వాలని కోరగా సరే అన్న వైద్యులు భాస్కర్ అయినా కూడా ఆదివారం నాడు వైద్యం అందించడానికి రాలేక ముఖం చాటారు. ఏమని వైద్యుని వివరణ అడిగితే ఫోన్ రోగి ఎవరు ఏమైందని మందులు కూడా ఫోన్లోనే చెప్తా అన్నారు. ఫోన్లో మందులు రోగులు ససేమీరా అనడంతో నీళ్లు నమిలిన వైద్యులు భాస్కర్ ఆదివారం నాడు 18వ తేదీ అయినప్పటికీ 2 రోజుల ముందే హాజరు పట్టికలో వచ్చినట్టు ఓ వైద్యురాలు సంతకం కూడా చేసింది.
వద్దు వద్దులే, జీపీ చెక్ చేసి.
ఏం డాక్టర్ లేరంట గోపాల?
ఇది సండే హాస్పిటల్ అంట.
30 పడకలు ఏమిటికంటే
సండే హాస్పిటల్ అంట.
30 పడకల ఆసుపత్రి డాక్టర్ ఒకరన్నా ఉండాలి కదా కనీసము.
సండే ఎమర్జెన్సీకి మాత్రమే చూస్తారంట.
ఆహా.
ఎమర్జెన్సీకి మాత్రమే చూసేటప్పుడు.
ఎంతమంది ఉన్నారమ్మయ్య డాక్టర్లు? ఎంతమంది ఉన్నారు కూడా చెప్పలేకపోతే మీరు ఎందుకమ్మా ఇంకేడా? ఏమంత భయమేమే?
భయం ఎందుకండి? డాక్టర్ నెంబర్
డాక్టర్లు ఎంతమంది ఉన్నారు ఇక్కడ పోస్టింగ్లు? అదన్నా చెప్పలేకపోతే 30 పడకల ఆసుపత్రి అమ్మ ఇది.
మండలం అంతా కలిసి ఇక్కడే కదా వస్తారా?
కాదమ్మా, ఇది 30 పడకల ఆసుపత్రి అమ్మా.
డాక్టర్ నెంబర్ ఏంటి మేడం? మేము మాట్లాడతాం. డాక్టర్ నెంబర్ ఏంటి?
ఏమా డాక్టర్లు ఎంతమంది అమ్మా ఇప్పుడు చెప్పమ్మయ్యా? 8 మంది ఉన్నారా? ఏమ్మా, 8 మంది డాక్టర్లకు ఒక డాక్టర్ కూడా లేరు ఈరోజు.
ఉండాలి వాళ్ళు.
నిన్న లేదు.
చెప్పు.
ఆదివారము ఏ రోజు వచ్చినా కూడా డాక్టర్లు ఇక్కడ ఉండరు. ఏందో బాగలేక పడి లేచి ఏమొచ్చినా కూడా కదిరికన్నా పొమ్మంటారు, లేకపోతే రేపు రాపో ఆదివారం రావద్దు అంటారు. ఒక ఇంజక్షన్ వేసి పంపిస్తారు. ఇక్కడ స్టాఫ్ నర్సులు వాళ్ళు ఉండే అంత తప్ప ఇక్కడ చూసే వాళ్ళే లేరు.
ఎంతమంది డాక్టర్లు ఉన్నారు మేడం?
8 మంది డాక్టర్లు ఉన్నారంట. 8 మందిలో చూసేదాన్ని నరమానవుడు కనపడ్డా పేషెంట్లు తప్ప ఇక్కడ ఈ సిస్టర్లు మాత్రం ఈడ ఉంటారు. అంత తప్ప ఇంకేడేం చూసే వాళ్ళే లేరు. మేము కదిరికి పొమ్మంటారు మాట్లాడితే. ఏమో రావాలనే రూలా?
డాక్టర్ రాకపోతే ఏమన్నా ఏం చేస్తారు మీరు అని కూడా చెప్తారు వాళ్ళు. నిన్న వారం ఇట్లా మాట్లాడినారు.
30 పడకల హాస్పిటల్. ఈ 30 పడకల హాస్పిటల్లో కనీసం ఒక్క డాక్టర్ కూడా ఆదివారం లేకపోవడము చాలా బాధాకరము. అసలు ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ 30 పడకల హాస్పిటలా లేదంటే ఊరికే నార్మల్ చికిత్స కోసం పెట్టినారా అనేది కూడా అర్థం కావట్లేదు. ఏ రోజు వచ్చినా కూడా డాక్టర్ ఇంటికి పోయినారనో లేదంటే ఎమర్జెన్సీ సర్వీసులకు మాత్రమే ఇక్కడికి వస్తామనో ఏదో ఒకటి చెప్పి పంపిస్తున్నారు తప్ప, ఇక్కడ ఉన్నటువంటి నర్సులు మాత్రమే ఇక్కడ రన్ చేస్తున్నారు తప్ప ఏ ఒక్క డాక్టర్ కూడా రావట్లేదు. వచ్చినా కూడా వాళ్ళ టైమింగ్స్ అని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. ఎమర్జెన్సీ సర్వీస్ అనేది ఇంకా హాస్పిటల్ 8 మంది డాక్టర్లలో ఆదివారం ఒక్క డాక్టర్ కూడా రాకపోవడము చాలా బాధాకరము. జ్వరంతో మా బామర్దిని పిలుచుకొని వస్తే కనీసం ఇంజక్షన్ వేసి పంపిస్తారు. అడిగితే ఎమర్జెన్సీ సర్వీస్కి మాత్రమే వస్తామని చెప్తున్నారు వీళ్ళు.
ఆడిపో, అది క్లారిటీ రాదు.
వద్దులే వద్దులే, వస్తుందిలే. మా దాంట్లో ఎట్లా అయినా తీసుకోవచ్చు కానీ. ఏ?
ఇంత సౌకర్యం ఇచ్చి ఇంత అమౌంట్ వేసి గవర్నమెంట్ ఏం చేస్తాను తెల్ల.
ఏంది కదా ఈడ.